పూరీలో స్నాన పూర్ణిమను పురస్కరించుకొని బలభద్రుడు, సుభద్ర, జగన్నాథుడికి నిర్వహించిన పవిత్ర స్నాన ఘట్టాన్ని వీక్షించేందుకు లక్షలాది మంది తరలివెళ్లారు. పన్నెండవ శతాబ్దం నాటి ఆలయ ప్రాంగణంలోని స్నాన మండపంపై జరిగిన ఈ కార్యక్రమానికి ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాఝి సహా ప్రముఖులు హాజరయ్యారు. తొలుత ఐదు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో శ్రీ సుదర్శనుడిని తీసుకొచ్చి స్నానం చేయించి అనంతరం ముగ్గురు దేవతామూర్తులకు బంగారు బావిలో నూట ఎనిమిది కుండల పవిత్ర నీటితో స్నానం చేయించి తొమ్మిది గంటల కల్లా పహండి అనే ఊరేగింపు పూర్తి చేశారు. ఈ క్రతువుతో దేవతలకు జ్వరం వస్తుందని భక్తుల విశ్వాసం. అందుకే సాయంత్రం ఏడున్నర తర్వాత ముగ్గురు దేవతలను అనాసరఘర్ అనే ప్రత్యేక గదిలో భక్తులకు అనుమతి లేకుండా ఉంచుతారు. ఆలయ వైద్యులు మూలికలతో వైద్యం చేస్తారు. జూన్ ఇరవై ఏడు నుంచి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పూరి రథయాత్ర ప్రారంభమవుతుంది. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆసుపత్రులు, తాగునీటి సౌకర్యాలు, బస, ట్రాఫిక్ జామ్ సమస్యలపై ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటోంది.